General elections twenty twenty four ఉంటున్న ఈ election schedule chief election commissioner గారు and the other election commissioners Delhi నుంచి త్రీ ఓ క్లాక్ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా ప్రకటన చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మన రాష్ట్రానికి సంబంధపట్టిన షెడ్యూలు మనకి ఈ రోజు నుండి ఈ code model code of conduct అమలుకి వస్తుంది సిక్స్టీన్త్ మార్చ్ నుండి. మనకి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారము issue issue of notifications eighteenth April Thursday నుండి మనకి నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు నుంచి నామినేషన్ పేపర్స్ తీసుకోవడం మొదలవుతుంది. Last date of nominations twenty fifth April will be the last date and twenty sixth Friday will be the scrutiny of nominations. ఎవరెవరు నామినేషన్ పేపర్స్ పెట్టినదో దానికి ఉన్న scrutiny by the respective R Os will be done on twenty sixth. Then అక్కడ నుంచి twenty ninth next next week Monday రోజు వరకు last date for withdrawal of nominations by the candidates ఈ ట్వంటీ నైన్త్ వరకు ఇవ్వడం జరిగింది. Then అక్కడ నుంచి అనదర్ టూ వీక్స్లో polling date thirteenth May, that is on Monday ప్రకటన చేయడం జరిగింది. సో బోత్ బోత్ పార్లమెంట్కి as well as well as assembly సెగ్మెంట్స్కి ఉంటున్న పోలింగు మార్నింగ్ ఏడు గంటల నుండి ఐదు గంటల వరకు, ఈవినింగ్ ఐదు గంటల వరకు ఈ పోలింగ్ జరుగుతుంది. Then counting of votes fourth of May Tuesday రోజున, sorry June fourth of June రోజున ఇది షెడ్యూల్ చేయడం జరుగుతుంది. Last day for any kind of repolling అన్ని కూడా కలిపి కంప్లీట్ చేయడానికి last date of elections sixth June is the last day to complete the entire election ప్రాసెస్ని ఈ పత్రిక ప్రకటన చేయడం జరిగి జరిగింది. సో ఇవాళ నుండి మనకి ఈ అనౌన్స్మెంట్ ఆఫ్ ఎలక్షన్స్ వచ్చిన రోజు నుండి ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమలుకి వస్తుంది. నో వాలంటీర్స్ ఈ సంస్థ ఈ ఎలక్షన్స్ రిలేటెడ్ ఎనీ ఫంక్షన్స్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు. దాని గురించిన క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ప్రతి ఒక్క ఆఫీసర్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ మనకున్న గ్రామ సచివాలయం సిబ్బందుల ద్వారావే అన్ని అన్ని విషయాలు చేస్తున్నాము. సో ఎట్లాంటి ఎలక్షన్ పనిలో వాలంటీర్స్ ఇన్వాల్వ్ రావడానికి వీల్లేదు. వాలంటీర్స్కి ఇప్పుడు మనం ఇది ఆన్గోయింగ్ వర్కే కదా, ఇది రెగ్యులర్ వర్క్స్లో దాని గురించిన రెస్ట్రిక్షన్స్ ఏమీ లేదు. సబ్సిక్వెంట్గా ఏ డెవలప్మెంట్ వస్తే దాన్ని నేను అప్డేట్ చేస్తానండి. సో మొత్తం ఇరవై నాలుగు చెక్ పోస్టులు పెట్టడం జరుగుతుంది జిల్లా వ్యాప్తంగా. ఇది కాకుండా మనకి ఒక ఇరవై ఇరవై ఎనిమిది ఎస్ఎస్టీస్ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్, అది సపరేట్. సో ఇరవై నాలుగు check post police check post పెట్టాము. రెండు టంగుటూరు అండ్ మేడపిలో కూడా integrated check post, police, S E B, excise అందరూ కలిపి ఒక ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ కూడా రెండు చోట్ల పెట్టడం జరుగుతుంది. ఈ ఈ ఈ ఎంసీసీ ప్రకటన జరిగిన రోజు నుండి టిల్ ఈ ఎంసీసీ తీసేయడం వరకు ఈ స్పందన కార్యక్రమము జిల్లాలో కానీ ఆర్ మండల్లో కానీ ఆర్ డివిజన్స్లో కానీ అప్పుడు దాకా ఇది అప్డేట్ చేస్తున్నాం. అక్కడ జరగడం జ- జరగదు. ఎలక్షన్స్ తర్వాత అది మళ్ళీ రెస్యూమ్ చేయడం జరుగుతుంది. నువ్వు సపోజ్ ఒక ఆ, ఒక పర్సన్ ఒక పర్సన్ యాభై వేల వరకు తీసుకువెళ్ళగలుగుతారు.
సో ఒక పొలిటికల్ లీడర్తో పది మంది వెళ్తే ఫైవ్ ల్యాక్స్ ఇస్తారు.
సో నో, సపోజ్ పొలిటికల్ లీడర్స్ కూడా ఆ, ఎన్ని వెహికల్స్ వాడాలి, ఎంతమంది తీసుకువెళ్ళాలని ఇన్ఫర్మేషన్స్ మనకు పెట్టాలి. సో నెంబర్ ఆఫ్ వెహికల్స్ తీసుకో వాళ్ళు యూస్ చేయడం కానీ, ఎంతమంది ఆ వెహికల్లో వెళ్ళడం కానీ, ఇది కానీ ఆల్రెడీ రెస్ట్రిక్టెడ్ నెంబర్స్. సో దానివల్ల ఆ పర్టికులర్ లిస్ట్ పెట్టడం జరిగి జరిగింది.
అంటే నేను అడుగుతున్నా.
ఫస్ట్ అది బేసిక్లీ ఎంక్వైరీ చేయడం ఆ, జరిగింది, ఎందుకు ఈ పర్టికులర్ కార్యక్రమంలో వాళ్ళు పాల్గొన్నారా లేదా అని. సో సింగరాయకొండలో చూస్తే, సింగరాయకొండలో ఈయన ఈ పర్టికులర్ పొలిటికల్ పార్టీ మీటింగ్లో పాల్గొలేదు. బట్ మినిస్టర్ గారు పిలిచినదికి ఇంకొక నెక్స్ట్ గవర్నమెంట్ ఫంక్షన్ కోసము, ప్లానింగ్ కోసం అక్కడ రావడం జరిగింది. అది ఫోటో పెట్టి పెట్టారని వాళ్ళు రిప్లై ఇచ్చారు. బట్ అది ఇంకొక వెరిఫికేషన్ చేసుకొని, అది కరెక్టా కాదా అని వెరిఫై చేసేసుకొని వాళ్ళ మీద యాక్షన్ ఇనిషియేట్ చేయడం. ఆల్రెడీ షోకాస్ నోటీస్ ఇచ్చాం ఈ విషయం వచ్చిన తర్వాత. సిమిలర్గా దర్శి గురించి కూడా ఎంక్వైరీ చేసేసి, సపోజ్ వాళ్ళు ఈ వైలేషన్ చేసి ఉంటే మాత్రము వాళ్ళ మీద చాలా కఠిన చర్యలు తీసుకుంటాం. గవర్నమెంట్ ఫంక్షనరీసు ఎలాంటి పొలిటికల్ ఫంక్షనరీస్తో డైరెక్ట్గా, ప్రైవేట్గా కానీ ఆర్ అఫీషియల్ కెపాసిటీలో ఎట్లాంటి మీటింగ్స్ కానీ ఏది కండక్ట్ చేయడానికి వీల్లేదు.